Welcome to Swaroopa world అండి. ఈరోజు కర్బూజా పండుతో జ్యూస్ తయారు చేసుకుందాం. సమ్మర్లో నీరసంగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ తాగితే తక్షణ శక్తి వస్తుంది. కర్బూజా పండులో చాలా పోషకాలు ఉంటాయి. ఇప్పుడు ఖర్బూజా జ్యూస్ చేసుకుందాం. ముందు కర్బూజా పండు శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పై పొట్టు, విత్తనాలు తీసి ఈ ముక్కలు ప్లేట్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. జ్యూసు బాగా చిక్కగా ఉంది. తగినన్ని కాగి చల్లారిన పాలు జ్యూస్లో వేసుకుందాం. సమయానికి మన ఇంట్లో పాలు లేకపోతే కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయాలి. జ్యూసు గ్లాసులో పోసుకుందాం. తరువాత ఈ జ్యూస్లో 2 స్పూన్ల తేనె కలపాలి. హెల్దీ ఖర్బూజా జ్యూస్ రెడీ. ఖర్బూజా జ్యూస్లో చాలా పోషకాలు ఉంటాయండి. సమ్మర్లో నీరసంగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ తాగితే తక్షణమే శక్తి వస్తుంది.